తెలంగాణలో నూతన విద్యా విధానంపై మాస్టర్ ట్రైనర్స్ అంగన్వాడీ టీచర్లకు శిక్షణ ఇచ్చారు. మూడేళ్ల నుంచి ఏడేళ్లలోపు చిన్నారులను వివిధ అంశాల్లో తీర్చిదిద్దేలా టీచర్లకు మార్గదర్శనం చేశారు. ఇందులో నేర్చుకున్న ప్రతిదీ ఆయా సెంటర్లలో అమలు చేయాలని అంగన్వాడీలను ఆదేశించారు. karimnagar అర్బన్ ఎంపీడీఓ ఆఫీసులో అంగన్వాడీ టీచర్ల శిక్షణ ముగింపు కార్యక్రమం జరిగింది. ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై తొమ్మిది వరకు నాలుగు బ్యాచ్ల్లో నూట యాభై ఏడు మంది అంగన్వాడీలను శిక్షణ ఇచ్చారు. ముగింపు కార్యక్రమానికి ఇన్ఛార్జి సిడిపిఓ లక్ష్మీనారాయణ హాజరై మాట్లాడారు. నూతన విద్యా విధానంలో పిల్లల్లో మంచి అలవాట్లు, సంభాషణ, కథలు, ఆట పాట, మ్యాథ్స్ ఇలా పలు అంశాలపై మాస్టర్ ట్రైనర్లు శిక్షణ ఇచ్చినట్లు తెలిపారు. సులభతరమైన విద్యా విధానం వల్ల చిన్నారుల్లో మంచి మార్పు వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
మాస్టర్ ట్రైనర్స్గా ఇక్కడ నుండి ఫైవ్ డేస్ ట్రైనింగ్ కొరకు హైదరాబాద్లో మేము చేసి వచ్చినాము. వచ్చిన తర్వాత పది మందిని సెలెక్ట్ చేశారు డిస్ట్రిక్ట్ నుండి. వచ్చిన తర్వాత మా ప్రాజెక్టులో మేము ఇద్దరము, నేను సూపర్వైజర్గా ఒకరిని, అంగన్వాడీ టీచర్స్ నుండి స్వరూపారాణి అని ఒక అమ్మాయిని, ఇద్దరము ట్రైనింగ్ వచ్చి ఇక్కడ మిగతా వారందరికీ పిల్లల అభివృద్ధి దశల మీద, N E P national education policy twenty twenty మీద, తర్వాత N C F national curriculum framework పైన, తర్వాత నిపుణ్ భారత్ పైన మేము ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇది ఎందుకంటే చిన్నపిల్లలకు పెరుగుదల జీరో టు ఎయిట్ అంటే ఆ సంవత్సరం పిల్లల్లో మెదడు చాలా చురుకుగా ఉంటుంది. వీళ్ళకి చెప్పేటి అన్నీ కూడా తొందరగా అర్థం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి విద్యా వ్యవస్థ పటిష్టత కొరకు వీళ్ళకందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
karimnagar అర్బన్ తరపున రాజేశ్వరి మేడం సూపర్వైజర్ గారిని నన్ను సెలెక్షన్ చేసి పంపించారు ప్రీ స్కూల్ ట్రైనింగ్ మీద అని. ప్రీ స్కూల్ కాదండి, ఇప్పుడు పూర్వ ప్రాథమిక విద్యా విధానం దాని గురించి మాకు ఫైవ్ డేస్ హైదరాబాద్లో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మేము అక్కడ ఫైవ్ డేస్ నేర్చుకొచ్చుకొని ఇక్కడ అంగన్వాడీ టీచర్లందరినీ, అర్బన్లో ఉన్న వాళ్ళందరినీ ఫోర్ గ్రూపులుగా చేసి మేము త్రీ డేస్ ఫైవ్ డేస్ని త్రీ డేస్కు కుదించి మమ్మల్ని ఇవ్వమన్నారు ట్రైనింగ్. మేము అక్కడ నేర్చుకొచ్చుకున్నదంతా ఇక్కడ అంగన్వాడీ టీచర్లకు ట్రైనింగ్ ఇవ్వటికి వాటికి లాస్ట్ అయింది అన్ని గ్రూపులతోని. మేము ఈసీసీ డే దాని కింద తరగతి గది అండ్ రన్నింగ్ బోర్డు ఇలాంటి చాలా పూర్వ ప్రాథమిక విద్య విద్య మీద బడిబాట కార్యక్రమము, మళ్ళీ అది బాలమేళ, అది ఈసీసీ డే అన్నిటి గురించి ఇక్కడ అంగన్వాడీ టీచర్లకు పూర్తి అవగాహనతోని మేము ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్లో అందరికీ కూడా మాస్టర్ ట్రైనర్స్కి శిక్షణ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా karimnagar అర్బన్ పరిధి లోపల నూట యాభై మంది అంగన్వాడీ టీచర్లకి మాస్టర్ ట్రైనర్స్ రాజేశ్వరి గారు, స్వరూప గారి ఆధ్వర్యం లోపల పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తం నాలుగు బ్యాచ్ల వారీగా నూట యాభై ఏడు మందికి శిక్షణ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఇదివరకున్న దానికంటే ఇంకింత సరళంగా చేసి మూడు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల పిల్లలకి అందరూ కూడా ఒకే విధానం కింద వాళ్ళ శారీరక, మానసిక, మేధో సంపత్తి అభివృద్ధికి పాటుపడాలని సులభతరమైన విద్యా విధానాన్ని ప్రభుత్వము విధానం తీసుకొచ్చింది.